కేసీఆర్ జమానాలో తింటే తిన్నారు కానీ మార్కెట్ అయితే మస్తు నడిచిందన్న. కొంచెమో గనమో చేతిలో పైసలాడుతుండే. ఇది తెలంగాణ పల్స్. కాంగ్రెస్ సర్కార్ సర్కస్ మీద సీరియస్ డిస్కషన్ అయితే నడుస్తోంది. మొత్తం మీద రియల్ ఎస్టేట్ డీలా పడగయా అన్నా అనుకుంటున్నారు రియల్ ఎస్టేట్ వాళ్ళు. ఒక్కటైతే నిజం, సీఎంఏ पहला जोश तो दिख रहा नहीं, रियल एस्टेट में पहला का दम भी नहीं, పబ్లిక్ తండా పడగయి. ఇంతకీ ఊపు మీదున్న రియల్ ఎస్టేట్ ఎందుకు డీలా పడ్డట్టు? హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రేవంత్ రెడ్డి హయాంలో ఎందుకు నీరసంగా ఉందన్న మాటలు మాత్రం గట్టిగా వినిపిస్తున్నాయి. మొన్న మొన్నటిదాకా ఆకాశంలో షికార్లు కొడుతున్న రియల్ ఎస్టేట్ ఇప్పుడు నేల చూపులు చూస్తోంది. దీని ఎఫెక్ట్ మొత్తం మార్కెట్ మీద పడింది. గతంలో హైదరాబాద్ రియల్ ఎస్టేట్ దేశంలో ఎక్కడా లేనంతగా, ఎప్పుడూ లేనంతలా పైకి లేచి కింద పడింది. ఎందుకు? అమ్మకాలు తగ్గాయి. హైదరాబాద్లో కొత్తగా పదమూడు వేల తొమ్మిది వందల యూనిట్లు అందుబాటులోకి వచ్చాయి. సరఫరా ఎక్కువైంది, గిరాకీ తగ్గింది. More supply, less demand. Just two thousand twenty four third క్వార్టర్లో అంటే జూలై ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ ఇరవై నాలుగు వరకు ఇళ్ల అమ్మకాలు పదహారు శాతం తగ్గాయి, సిక్స్టీన్ పర్సెంట్. ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితుల్లో అనిశ్చితి, వడ్డీ రేట్ల పెరుగుదల, అన్సర్టనిటీ, ఇంక్రీజ్డ్ ఇంట్రెస్ట్ రేట్స్ ఇలాంటివెన్నో అంశాలు బయర్స్ డెసిషన్ని ప్రభావితం చేస్తున్నాయి. ఇది రియల్ ఎస్టేట్ మార్కెట్ మీద ఖచ్చితంగా ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తోంది. సరిగ్గా ఇదే నెగిటివ్ ఎఫెక్ట్ మొత్తం మార్కెట్ మీద కూడా పడిందనేది అభిప్రాయం. ఇప్పుడు కమర్షియల్ స్పేస్ డిమాండ్ తగ్గింది, IT speed కూడా తగ్గింది. కరోనా తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేవాళ్ళు పెరిగిపోయారు. ఫ్లాట్స్, హౌస్ రెంట్స్ పెరిగిపోవటం బయర్స్ మీద ఖచ్చితంగా ప్రభావం చూపించాయి, చూపిస్తున్నాయి కూడా. ఇదంతా రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాతే జరిగిందని చెప్పడానికి వీల్లేదు. కానీ మొత్తం మీద రియల్ ఎస్టేట్ సినారియో మాత్రం అస్సలు ఏం బాలేదంటూ నిట్టూర్పులు గట్టిగా వినిపిస్తున్నాయి.
కేసీఆర్ టైంలో పైసలు ఇచ్చి పర్మిషన్లు తెచ్చుకున్నాం, ఇప్పుడు మళ్ళా పైసలంటే ఏడికెంచి దేవాలా? ఇది ఒక రియాల్టర్ అన్న మాట. నిజానిజాల సంగతి ఎలా ఉన్నా న్యాచురల్గా ఈ పరిస్థితిని రాజకీయాలకు వాడేసుకుంటారు పొలిటీషియన్స్. మా హయాం సూపర్ అంటాడు కేటీఆర్. అసలు ఇదంతా నీ ఫాల్టే అంటారు రేవంత్ వైపు వేలు చూపిస్తున్న BJP వాళ్ళు. నువ్వు తెచ్చిన హైడ్రా డిమాలిషన్స్ మూలంగానే రియల్ ఎస్టేట్ కింద పడిందంటారు మజ్లీస్ పార్టీ వాళ్ళు. దేశమంతా రియల్ ఎస్టేట్ మార్కెట్ కింద పడింది, మనము పడ్డామంటుంది గవర్నమెంట్. నా దగ్గరకు వచ్చి అప్పడిగితే నా తాన పైసలు లేవు, మంది దగ్గర పైసలు లేవు, ఉంటే గింటే రేవంత్ బ్రదర్ దగ్గర ఉండొచ్చంటూ కేటీఆర్ తన దగ్గరకు వచ్చిన వాళ్లతో సెటైర్లేస్తున్నాడు. ఈ పొలిటికల్ కామెంటరీలు, పంచ్ డైలాగ్స్ పాలిటిక్స్ వరకు ఓకే, కానీ పబ్లిక్ పరేషాన్ల మాటకు మాత్రం ఎవ్వరూ జవాబివ్వరు. వజీరే ఆలా జరా నజర్ లగావ్.
Journalist Diary ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు Journalist Diary updates notifications కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.